మేరకు మీ పలుకుబడి మేరకు ఈ ఒక్కసారి బూత్ల వారీగా కూడా చెప్తా. ఏది ఏమైనా భారత రాష్ట్ర సమితిని తీసుకువెళ్ళి మనతో అయిన మేరకు ప్రజా సమస్యలను పరిష్కరించి ప్రజల మండలంలో జరిగిందని సరి చేసుకోవాలి. నాగారం ఈ గ్రామంలో నూట ఇరవై ఐదు ఓట్ల మెజారిటీ వచ్చింది మనకు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీని కాపాడుకునే ప్రయత్నమే చేయాలి తప్ప మరొకలా ఎవరు కూడా వ్యవహరించకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మనం విజయం సాధించడానికి మనకు కొన్ని అనుకూలమైన అంశాలు కూడా ఉన్నాయి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఎన్నికలకు ముందే అభ్యర్థిని మార్చడం ద్వారా కొంత అనుకూలమైన సంకేతం ప్రజల్లోకి వెళ్ళింది. కడియం శ్రీహరి అభ్యర్థిగా వచ్చాడు, తప్పకుండా గెలుస్తాడు అనే ఒక ప్రచారము బాగా జరిగింది. ఆ నమ్మకం మీ అందరిలో కలిగింది. ఆ విశ్వాసంతోనే మీరందరూ కూడా ఇంకా బాగా కష్టపడి పనిచేశారు. అది ఒక కారణమైతే, భారత రాష్ట్ర సమితి మన నియోజకవర్గంలో అవునన్నా కాదన్నా బలంగా ఉంది. కేసీఆర్ నాయకత్వాన్ని నమ్మేవారు, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అనుభవించిన వారు, పార్టీలో పనిచేస్తున్న వారందరూ కూడా ఈ పార్టీ కొరకు పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా చాలా మంది పనిచేశారు. రెండవ కారణము పార్టీ మన నియోజకవర్గంలో బలంగా ఉండడం. మూడవ కారణము ముఖ్యమైనది ఏంటి అంటే, మీరందరూ కూడా ఏదో five percent five to ten percent ఉంటే ఉండొచ్చు మోసం చేసిన వాళ్ళు, కానీ నైంటీ పర్సెంట్ ఎబోవ్ మనస్ఫూర్తిగా పనిచేశారు. కార్యకర్తల కష్టమే, కార్యకర్తల కృషి ఫలితమే నా విజయము అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అందుకే మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి ప్రత్యేకంగా ఈ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని ప్రజలు అనుకున్నారు.
మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఆ ప్రజల యొక్క కోరిక మేరకే మా ఓటింగ్ జరిగింది, మార్పు జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాని గురించి మనకేమీ ఇబ్బంది లేదు. రెండవ కారణం, నాకు తెలిసి వ్యక్తిగతంగా ఎక్కువ మంది అభ్యర్థులను మారిస్తే ఫలితం మనకు అనుకూలంగా ఉండేది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అభ్యర్థులను మార్చి ఉంటే సర్వే రిపోర్ట్స్ ఆధారంగా ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా అభ్యర్థులను కొన్ని నియోజకవర్గాల్లో మార్చి ఉంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవది, పార్టీకి కార్యకర్తలకు మధ్యన ఉండవలసిన అనుబంధం చాలా వరకు బలహీనపడిపోయింది. పార్టీకి కార్యకర్తలకు మధ్యన సంధానకర్తలుగా ఉండవలసిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నాయకులు కూడా కార్యకర్తలను పట్టించుకోకపోవడం వలన కూడా కొంత నష్టం జరిగింది. వీటన్నిటిని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీటన్నిటికీ సమాధానం పార్టీ నిర్మాణము పటిష్టంగా ఉండాలి. గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణం పటిష్టంగా ఉండాలి. ఈ పార్టీ నాది అని ప్రతి ఒక్కరూ భావించే విధంగా వాళ్ళకు మనం నమ్మకం కల్పించాలి, వాళ్ళకు గుర్తింపు ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి. అప్పుడే ఈ పార్టీ పది కాలాల పాటు ఉంటది అనేది నా అభిప్రాయం. రాబోయే రోజుల్లో భారత రాష్ట్ర సమితిని ముఖ్యమంత్రి గారితో, మన పార్టీ అధ్యక్షులతో మాట్లాడి, గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో మాట్లాడి పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టే విధంగా నా ప్రయత్నం ఉంటది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో పదవులు ఎవరికి పడితే వాళ్ళకే ఒక పదవి ఇచ్చారు. ఓ మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు, ఆయన మీద ఓ ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఆయన మీద ఇంకో ఆయన కోఆర్డినేటర్, ఆయన మీద ఇంకో ఆయన కన్వీనర్. బహునాయకత్వాన్ని మనమే క్రియేట్ చేసినాం. దాని వలన ఈ పార్టీ ప్రెసిడెంట్ అని నా మీద ఎవడో ఉన్నాడు కదా, నాకే సంబంధం లేదు వాడు చూసుకుంటాడని ఈయన, ఆయన ఏమో పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు చూసుకుంటాడని ఆయన, ఆ జెడ్పీటీసీ చూసుకుంటారని ఒక ఆయన, ఎంపీపీ చూసుకుంటారని ఒక ఆయన. ఆ రకంగా లేని పదవులను సృష్టించి ఎక్కువ మందికి అవకాశాలు ఇచ్చి కూడా ఓ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడము మన నియోజకవర్గంలో జరిగింది. దాని వలన కూడా మనకు నష్టం జరిగింది. ఇవన్నిటిని కూడా మనము సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఏకనాయకత్వం కింద పనిచేయవలసిన అవసరం, పార్టీ ఆదేశాలను పాటించవలసిన అవసరం ఉంది.
ఆ దిశగా మనము మన నియోజకవర్గంలో పార్టీని నిర్మాణం చేసుకుందాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.